దేవునికి స్తోత్రం. దేవుని ఉన్నతమైన నామానికి మహిమ కలుగును గాక. దేవుని అనుదిన వాక్య ధ్యానాన్ని చేస్తున్న చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనుదిన దేవుని వాక్యాన్ని చదువుదాం. లేవీకాండము ఇరవై ఆరవ అధ్యాయము రెండవ వచనం. నేను నియమించిన విశ్రాంతి దినములను మీరు ఆచరింపవలెను, నా పరిశుద్ధ మందిరమును సన్మానింపవలెను, నేను యెహోవాను. దేవుని వాక్యం సెలవిచ్చేదిగా దేవుడు అంటున్నాడు, నేను నియమించినటువంటి దినములను విశ్రాంతి దినములు ఆచరించాలి. విశ్రాంతి దినము నువ్వు సన్మానిస్తున్నావా? ఆదివారం మందిరానికి రాగలుగుతున్నావా? సన్మానించుట అంటే గౌరవించుటాను. నువ్వు దేవుడంటే గౌరవం ఉంటే, నీకు దేవుడంటే భయం ఉంటే, దేవుని మందిరాన్ని విశ్రాంతి దినాన్ని నువ్వు ఖచ్చితంగా నిర్లక్ష్యం చేయవు, దాన్ని అశ్రద్ధ చేయవు. ఖచ్చితంగా ఆయన సన్నిధిని గౌరవిస్తావు, ఆయన మందిరాన్ని గౌరవిస్తావు. విశ్రాంతి దినాన్ని ఖచ్చితంగా ఆయన మందిరంలో ఉండే ప్రయత్నమే చేస్తావు. కానీ నువ్వు తప్పించుకునే ప్రయత్నం, మానేసే ప్రయత్నం చేయలేవు. చేస్తున్నావంటే ఆయన సన్నిధిని, విశ్రాంతి దినాన్ని నువ్వు గౌరవించట్లేదు, సన్మానించట్లేదు అని అర్థం. ఖచ్చితంగా ఈ ఆజ్ఞను దేవుడు మనకి ఇచ్చాడు. దేవుని నమ్మిన మనందరూ కూడా ఆయన ఇచ్చిన ఆజ్ఞ. ఈ ఆజ్ఞను చాలామంది ఈరోజు మీరుతా ఉన్నారు. ఈ ఆజ్ఞను మీరి బతుకుతున్నారు. ప్రతి ఆదివారం నీకు నిన్ను స్థిరపరిచిన చోట నీవు ఉండాలి. ప్రతి ఆదివారం దేవుడు మనకి ఆ స్థలాన్ని, మందిరం అనే స్థలాన్ని మనకి సిద్ధపరిచాడు, స్థిరపరిచాడు. ఆ స్థలంలో ఖచ్చితంగా మనం ఉండాలి, మనం కనబడాలి. ఆ మందిరంలో దేవుని మనం సన్మానించాలి, గౌరవించాలి. లేకపోతే నిజంగా మనం ఆ తప్పించుకునే ప్రయత్నం కనుక చేస్తే, దేవుని మాటను కానీ ఆజ్ఞను కానీ నిర్లక్ష్య పెట్టి ఈ వాక్యాన్ని ఆజ్ఞాతిక్రమించి మనం జీవిస్తే, నిజంగా మనకి మనుషుల జీవితాల్లో మనము సన్మానించవలసిన దేవుని, దేవుని సన్నిధిని సన్మానించకపోతే మన బ్రతుకులో, మన జీవితాల్లో కూడా అది కరువైపోతుంది. అంటే మన జీవితాల్లో మనం దీవించబడడానికి, ఒక ఆశీర్వదించబడడానికి, ఒక మేలును పొందుకోవడానికి, దేవుని కృపను పొందుకోవడానికి మనకు అనుగుణమైన స్థలం ఏదైనా ఉంటే అది దేవుని సన్నిధే, దేవుని మందిరమే. అలాంటి దేవుని మందిరాన్ని నువ్వు గౌరవించకపోతే, సన్మానించకపోతే, నిర్లక్ష్యం చేస్తే నీ పరిస్థితి ఇంకా ఏ రకంగా కూడా వర్ధిల్లే అవకాశం ఉండదు. కనుక నువ్వు వర్ధిల్లేటువంటి స్థలం దేవుని మందిరం. అందుకే అది విశ్రాంతి దినం. ఆ దినమున ఖచ్చితంగా నీవు దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని మందిరంలో ఉండాలి, ఆయన సన్నిధిలో కనబడాలి, ఆయన సన్మానించాలి, ఆరాధించాలి, స్తుతించాలి, ఘనపరచాలి. ఇలా నువ్వు ఉన్నావా లేదా ఒకసారి ఆలోచించు. రేపు ఆదివారపు దినం నిజంగా నువ్వు దేవుని సన్నిధిలో కనబడగలుగుతున్నావా?
తప్పించుకుని తిరుగుతున్నావా? ఒకసారి ఆలోచించి. ఎన్నో వారాల నుండి నువ్వు తప్పించుకుంటున్నావు, ఎన్నో దినాల నుంచి దేవుని సన్నిధి మానేస్తున్నావు. దేవుడు నిన్ను నిజంగా దీవించడానికి, ఆస్వాదించడానికి ఆయన ఎప్పుడూ ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఎప్పుడైనా ఆయన సన్నిధికి వచ్చి ఆయన సన్మానిస్తావని, ఆయన సన్నిధిని గౌరవించి ఆయన సన్నిధిలో ఉంటావని దేవుడే చూస్తున్నాడు. కానీ నువ్వు ఉండట్లేదు. కానీ ఉంటే గనక దేవుని నిశ్చయముగా నిన్ను దేవుడు ఆస్వాదిస్తాడు, దీవిస్తాడు. నిర్లక్ష్యం చేసావా, నీ జీవితమే నిర్లక్ష్యం అవుతుంది. నీ బ్రతుకు ఒక నిర్లక్ష్యంగా మారిపోద్ది. నీ పరిస్థితులే ఒక నిర్లక్ష్య స్థితిగతిలోకి వెళ్ళిపోతాయి. అలాంటి పరిస్థితులు నీ జీవితంలో రాకుండా ఉండాలి అంటే దేవుని సన్నిధిని, ఆయన ఆజ్ఞను నిర్లక్ష్యము చేయకుండా దాన్ని సన్మానించి, ఆయన మాటను గౌరవించి, ఆయన ఆజ్ఞను పాటిస్తే నీవు ఒక దీవెనకరమైనటువంటి వ్యక్తిగా, కుటుంబముగా మీరు ఉండాలి అనుకుంటే ఇది ఖచ్చితంగా మనందరం చేయవలసిన ప్రాముఖ్యమైన పని, పాటించవలసిన ఆజ్ఞ. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా, నువ్వు మాకు ఇచ్చిన ఆజ్ఞ, నేను మీకు నియమించిన విశ్రాంతి దినమును సన్మానించాలి, గౌరవించాలి. నిజమే ప్రభు, ఈరోజు అనేక మంది నీ సన్నిధిని గౌరవించకుండా, నీ మందిరాన్ని గౌరవించకుండా చాలామంది అగౌరవపరిచేవారు, అపవిత్రం చేసేవారు, నిర్లక్ష్యం చేసేవారు అనేక మంది ఈరోజు ఉన్నారు ప్రభు. కానీ మేము అలాగున ఉండకుండా ప్రతి విశ్రాంతి దినమున నీ సన్నిధిలో ఉండి నీకు కనబడి నిన్ను సన్మానించి నిన్ను ఆరాధించేవారిగా మమ్ములను, కుటుంబాలను సిద్ధపరచమని యేసు నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. ఆమేన్.